హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మీకు ఒక సర్ప్రైజ్ లొకేషన్ చూపిస్తున్నా. మీరు చూసిన తర్వాత సూపర్ అద్దిరిపోయింది అంటారు. ఇలాంటి ఏరియాలలో కామన్ కావచ్చు, కానీ సిటీ లొకేషన్లలో మాత్రం ఇలాంటి వ్యూ అయితే మీకు దొరకదు. అందుకే నేను వెళ్తూ ఉంటే పక్కన వేరే వ్లాగ్ వీడియో తెద్దామని వెళ్తూ ఉంటే సూపర్ లొకేషన్ కనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్ వ్యూ ఇది. సూపర్ అంటే సూపర్ ఉంది. సర్ప్రైజ్ చూడండి, లోటస్ ఫ్లవర్స్, తామర పూలు చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అవి చూడండి, బ్లోక్ బ్లోక్ అంటానే చూపిస్తారండి. ఫ్లవర్స్ ఉంది. బాబా బాబా బాబా, సూపర్ లొకేషన్. చేపలు కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి. అవన్నీ కూడా ఫ్లవర్సే. ఈ చెరువు అంతా కూడా, ఇదంతా కూడా అబ్బా సూపర్, అబ్బా సూపర్. అసలు ఏమన్నా లొకేషనా, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. పెద్ద పెద్ద చేపలు కూడా కనిపిస్తున్నాయి. మన కెమెరాకి అయితే చిక్కుతలేవు అవి. కెమెరా చిక్కినాయి అంటే మంచిగా డక్కున ఫోటో తీసి పడేస్తా. చూడండి, కనిపించినంత వరకు ఈ చెరువు నిండా ఉన్నాయి. ఎక్కడైనా ఒక పక్క వరకే ఉంటాయి, కానీ ఇక్కడ చూడండి చెరువు అంతా ఇదే. ఇలాంటి లొకేషన్ చాలా అరుదుగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో మీకు చూపించినందుకు ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ చేపల చెరువు, లోటస్ చెరువు ఎలా ఉందో, ఈ తామర పువ్వు చెరువు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసమే ఇక్కడ పక్క నుండి వీడియో తీస్తున్నాను. అబ్బా అబ్బా అబ్బా, ఒక్కటి ఇగో మన కామన్ డైలాగ్, నీ అవ్వ ఏం ఫీల్ ఉంది మామ ఈడ. చూడండి ఎట్లుందో చూడు, అమ్మ జీవితం. అందుకే వచ్చిన ఇలాంటి లొకేషన్ అన్ని చూసి ఎంజాయ్ చేద్దాం, మీకు కూడా చూపిద్దాం అని చెప్పేసి. నేను ఒక్కనే ఎంజాయ్ చేస్తే ఏం లాభం, ఇలాంటి వ్యూ నేను ఒక్కనే చూస్తే ఏం లాభం, మీకు కూడా చూపించాను అనుకో సూపర్గా ఉంటుంది. చూడండి బా బా బా, ఏమన్నా చెరువా ఇది. చెరువులు చేపలు మాత్రం కేజీ కేజీ ఉంటాయి, సూపర్గా ఉన్నాయి. ప్రత్యేకమైన ప్లేస్లు అట్లే పెట్టాయి. నువ్వు ఇక్కడ చూడాలిరా,
క్లారిటీ లేక చూస్తాను చేపల సౌండ్.
ఆడ చూస్తే నీకు ఎట్ట కెమెరా దొరుకుతుంది. ఇట్లా పెట్టి ఇట్లా చూసినావు అనుకో, ఆడ దొరుకుతుంది దాన్ని.
ఓకే,
ఏం ఫీల్ ఉంది మామ ఈడ. చేపలు చూడు పెద్ద పెద్ద. అగో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇంకోటి Titanic ship, sorry Titanic ship, Titanic ship, sorry Titanic ship చూడండి.
ఫ్రెండ్స్, చేపలు కనిపించే లొకేషన్కి వచ్చాం. మనకైతే చేపలు మంచిగా కనిపిస్తున్నాయి. కెమెరాలో బంధిస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. సైలెంట్గా చూడండి.
దొరికిందిరా.
అయితే వీళ్ళు ఇది వాటర్ పోసి ఉంచుతున్నారు అనుకుంటా.
ఒక వేటగాడు అడవికెళ్ళి వేటాడే జంతువు కోసం ఎలా వెయిట్ చేస్తాడో నక్కుని, అలాగే నేను కూడా నక్కుని ఈ యొక్క చేపల కోసం మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇలా సైలెంట్గా కూర్చొని మరీ వీడియో తీస్తున్నాను. దయచేసి చివరి వరకు ఈ వీడియో చూడండి అని నా ప్రార్థన ఫ్రెండ్స్.
సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. పైన ఆకాశం, కింద భూమి, పక్కనే లోటస్ చెరువు. సూపర్ కదా. ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much guys, please support my channel.
కింద మీద పడి వీడియో తీసాం, మీకు చూపించాం, మీరు ఆనందించారని అయితే నేను అనుకుంటున్నాను. ఇక బయలుదేరి వెళ్ళిపోతున్నాం. Bye bye.